Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో పాత నాణాలు, నోట్లకు డిమాండ్ బాగా ఉంది. ఇటీవల కాలంలో అరుదైన నాణాలు, నోట్లకు మంచి ధర లభిస్తోంది. వాటి ద్వారా ఒక్క స్ట్రోక్తో అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లకు విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసి మిమ్మల్ని మోసం చేస్తారు కూడా. మీరు ఇటువంటి వారి విషయంలో జాగ్రత్త పడాలి. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. పాత కాయిన్స్ కలెక్ట్ చేసే అలవాటు ఉంటే డబ్బు పెట్టి కొనొచ్చు కూడా. ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పాత 5 రూపాయల ట్రాక్టర్ నోటుపై 5 రూపాయలు అనే డిఫరెంట్ భాషల్లో రాసి ఉన్న దాని ధర 65,000. పాత 10 రూపాయల నోటుపై ఓడలు ఉన్న దాని ధర 75,000. పాత 2 రూపాయల నోటుపై టైగర్, మన్మోహన్ సింగ్ సంతకం ఉన్న దాని ధర 6,70,320 రూపాయలు. పాత రూపాయి నోటు ధర 2,80,000. పాత రూపాయి నోటుపై 1,20,000 రూపాయలు ధర లభిస్తోంది. 1914, 2013 మధ్యలో విడుదలైన ఆచార్య తులసి బర్త్ సెంటినరీ కాయిన్ ధర 9,80,580. పాత 10 రూపాయల కాయిన్ ధర 55,000. 1944, 91లో విడుదలైన రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర 7 లక్షలు. 1971లో విడుదలైన 10 రూపాయల 10 పైసల కాయిన్ ధర 5,70,770. 1959లో విడుదలైన 2 పైసల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 2,80,511. 1974లో విడుదలైన 25 పైసల కాయిన్ బి మింట్ మార్క్ ఉన్న దాని ధర 80,000. 1991లో విడుదలైన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం ఉన్న దాని ధర 4,20,581. 1986లో విడుదలైన 25 పైసల కాయిన్పై మత్స్యకారులు ఉన్న దాని ధర 1,70,520. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లపై విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో కాయిన్ బజార్, ఇండియా మార్ట్, క్విక్కర్ కొన్ని ప్రధాన వెబ్సైట్లుగా ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజీలో డౌన్లోడ్ పైన క్లిక్ చేసి ఫైల్ డౌన్లోడ్ అయ్యాక ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి వింజో యాప్ని ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మేమే మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.